Hey guys, welcome back to our channel. ముందుగా అయితే నేను ఒక మసాలా రెడీ చేస్తున్నాను. ఈ మసాలా దేనికోసం అనేది కూడా చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని ముందుగా అయితే రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫైన్గా అయితే పౌడర్ చేసుకోవాలి. సో ఇటువంటి మసాలాలను అప్పటికప్పుడు కర్రీలో వేస్తేనే కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడైతే మసాలా అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంతకీ ఏంటా కర్రీ అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే నేను బురద మట్టల కూర అయితే చేస్తున్నానండి. మావాడు చెప్పటి నుంచో బురద మట్టలు బురద మట్టలు అని అడుగుతున్నాడు. సో వాడేంటంటే చిన్నప్పటి నుంచి మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా నాన్న తెచ్చేవాడు అనమాట. అప్పుడు చూస్తూ ఉండేవాడు. అందుకోసం అనేసి వాడు అడిగాడు, ఈరోజు తీసుకొచ్చేసాం. ఇక్కడ వచ్చేసి నేను అల్లం కూడా అప్పటికప్పుడే దంచి వేస్తున్నాను. ఇక్కడ అల్లాన్ని కూడా ఈ విధంగానే రోట్లోనే రుబ్బుకుంటున్నాను. సో ఈ విధంగా రుబ్బే వేస్తేనే మనకు కొంచెం నీసువాసన అనేది రాకోకుండా కొంచెం కొంచెం ఘాటు అనేది తగులుతుంది కాబట్టి కర్రీ టేస్టీగా ఉంటుంది. మనం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం నాన్ వెజ్ వండేటప్పుడు అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి బురద మట్టలండి. చూడండి, వాళ్ళైతే గడ్డి గాదంలో అయితే మాకైతే రుద్దిచ్చారు. సో ఈ విధంగా అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పుడు వీటిని ఉప్పు వేసి కడుక్కోవాలి. సో కడిగిన తర్వాత అయితే ఈ విధంగా అయ్యాయి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత జీలకర్ర, అలాగే ఒక పెద్ద కప్పు వరకు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటేనే మనకు కొంచెం గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉడికిన తర్వాత మనం తీసుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ఏం తిన్నా సరే ఈ బురద మట్టల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువగా ముళ్ళులు ఉండవు. అలాగే చిన్న ముళ్ళులు ఉన్నా సరే మనం ఈజీగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయ్యి ఫిష్ ముక్క కలర్ మారిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలండి. మరీ ఫోర్స్గా అయితే కలుపుకోకూడదు. సో ఇక్కడైతే ఫిష్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇక్కడ నేను ఇప్పుడు టేస్ట్కి తగినంతగా ఉప్పు, అలాగే టేస్ట్కి తగినంతగా కారం వేసుకొని కలపకుండా మనం మూత పెట్టుకొని అలాగే ఉడికించుకోవాలి. అది కూడా ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇది వచ్చేసి చింతపండు రసం అండి. మనం పులుపు తగ్గట్టుగా తీసుకోవాలి. అది కూడా ముక్కంతా మునిగేలాగా వేసుకోవాలి. సో నేను తీసుకున్న గిన్నె అయితే కొంచెం చిన్నదిగా అయిందండి, అందుకోసమని పెద్ద దాంట్లోకి మార్చేశాను. ఈ విధంగా ముక్క మునిగేంత వరకు చింతపండు రసం వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ చేప ముక్కలన్నీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా అనేది వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
4 పచ్చిమిర్చి చీలికలు అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, బురద మట్టల కూర చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుందన్నమాట. సో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదేనండి మా వాడికి ఎంతో ఇష్టమైన బురద మట్టల కూర. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.